ఇదిగోండి కోడిగుడ్డు వంకాయ ఎండి చేపలండి. కోడిగుడ్డు వంకాయ ఎండి చేపల కర్రీ అండి. చాలా బాగుంటుందండి. ఇది చేసే పదార్థాలు ఏంటో, దీన్ని చేసే తయారేందో, విధానం ఏందో మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. చూడండి ఎండి చేపలండి. ఇదిగోండి ఇట్లా సన్నగా కోసుకొని నీట్గా క్లీన్ చేసుకొని శుభ్రం కడుక్కోవాలండి. నీట్గా ఇలా కడుక్కోవాలి. నీట్గా కడుక్కొని ఆ పక్కన పెట్టుకొని ఇవి వచ్చేసి ఎంత అండి, 50 గ్రాములు. 50 గ్రాములు ఎండి చేపలు తీసుకున్నానండి. ఎండి చేపలు, కడ్డీ చేపలు అంటారు వీటిని. ఈ కడ్డీ చేపలు తీసుకున్నాను 50 గ్రాములు. శుభ్రం కడుక్కొని ఏకలు తోకలు అది క్లీన్ చేసే విధానం కూడా చూపిస్తానండి ఈసారి వీడియోలో. ఇప్పుడు మాత్రం ఇదిగోండి శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఇదిగోండి కడుక్కొని ఈ ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఇవి బాగా వేయించుకోవాలండి మనం. ఎండి చేపలు నీసు వాసన పోయేటట్టుగా బాగా వేయించుకోవాలి మనం, ఎర్రగా వేగేటట్టు వేయించుకోవాలి. చూడండి చక్కగా మనకి వేగిపోయినాయండి. ఇలా వేయించుకోవాలి ఎండి చేపలు, ఇలా ఆయిల్లో వేయించుకోవాలి, ఎర్రగా అవ్వాలండి. ఇప్పుడు ఇవి తీసేసుకొని మళ్ళీ అదే ప్లేట్లో పక్కన పెట్టుకుందామండి. అదే ప్లేట్లో పక్కన పెట్టుకుందామండి మనం చక్కగా. ఇట్లా చూడండి అదే ఆయిల్ అండి. ఇంకా ఆయిల్ సరిపోయింది, మనం ఆయిల్ పోయట్లేదు. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. సన్నగా కోసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డలు అండి. చిన్నవి అయితే రెండు ఉల్లిగడ్డలు అండి. నేనైతే పెద్దది తీసుకున్నానండి, ఒకటే ఉల్లిగడ్డలు. 4 పచ్చిమిరకాయలండి, పొడుగ్గా కోసుకోవాలండి. పచ్చిమిరకాయలు ఇట్లా పొడుగ్గా కోసుకోవాలి. ఇవి కూడా కొంచెం కలరు ఎర్రగా వేగేటట్టుగా వేయించుకుందామండి. చూడండి చక్కగా మనకి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మగ్గిపోయినాయి అండి. ఇప్పుడు అల్లం వెల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లి పేస్ట్ కంపల్సరీగా అండి ఒక స్పూన్ అండి. ఇదిగోండి ఈ స్పూన్తో ఒక స్పూన్ అల్లం వెల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి చక్కగా మనకు అల్లం వెల్లి పేస్ట్ కూడా కలర్ బాగా చేంజ్ అయిపోయిందండి. ఇప్పుడు టమాటా ముక్కలండి. టమాటాలు వచ్చేసి ఒక అర కిలో టమాటాలండి. ఎక్కువ చేసుకుంటామండి, మాకు సాయంత్రం కూడా కావాలని, అందుకని టమాటాలు అరకిలో అండి. మీకు ఇష్టమైతే పావు కిలో కూడా వేసుకోవచ్చు, పావు కిలో టమాటాలు కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువే చేస్తున్నాను అండి కర్రీ. మేము కర్రీ బాగానే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువే చేస్తున్నా. ఇదిగోండి టమాటాలు కూడా వేసి బాగా కలుపుకొని ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. పసుపు వచ్చేసి ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇదిగోండి ఈ స్పూన్తో ఒక స్పూను పసుపు, తగినంత ఉప్పు అండి. మనకి ఎంత సరిపోతే అంత ఉప్పు, మళ్ళీ సరిపోతే వేసుకోవచ్చు అండి. ఇదిగోండి నేను ఉప్పు వచ్చేసి ఒక పిరికెడు అంటే 2 స్పూన్లు ఉప్పు అండి. చిన్న స్పూన్తో 2 స్పూన్లు ఉప్పు. ఇవి టమాటాలు ఇవన్నీ కొంచెం మగ్గనిచ్చుకుందామండి, బాగా మగ్గనిద్దాం.
చూడండి, టమాటాలు కూడా మనకు చక్కగా మగ్గిపోయినాయి. చూడండి ఎంత బాగుందో. ఆయిల్ కూడా ఇలా పైకి రావాలండి. టమాటాలు కూడా మగ్గిపోయి ఆయిల్ కూడా ఇలా పైకి వచ్చేసింది. ఇప్పుడు వంకాయలు వేసుకున్నామండి. వంకాయలు వచ్చేసి నేను పావు కిలో వంకాయలు, నార్మల్ వంకాయలు అండి. మీకు కావాలంటే గుత్తి వంకాయలు కూడా వేసుకోవచ్చండి. గుత్తి వంకాయలు వేసుకున్నా భలే టేస్ట్ ఉంటుందండి. నేను గుత్తి వంకాయలు లేవని నార్మల్ వంకాయలు ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నానండి. శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో ఊరేసుకున్నానండి. కడిగి కడగకుండా కోసి ఉప్పు నీళ్ళల్లో వేయాలండి. ఉప్పు నీళ్ళల్లో వేస్తే ఆ నలుపు రాకుండా మన ఎట్లా ఉన్నాయో అట్లాగే ఉంటాయండి వంకాయలు. వంకాయలు కూడా వేసేసి కలిపేసి 2 నిమిషాల పాటు మనం మగ్గించుకుందాం. చూడండి, చక్కగా మనకు వంకాయలు కూడా కొంచెం మగ్గిపోయినాయండి. ఇట్లా మెత్తగా అయిపోయినాయి వంకాయలు కూడా. చూడండి, మనకి ఎక్కడా చెక్కు చెదరలేదు. వంకాయలు కూడా ఇలా మగ్గిపోయినాయండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ మాత్రం, సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుందండి. వంకాయ, ఎండి చేపల, కోడిగుడ్లు కాంబినేషన్ అండి, సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకోండి, నిజంగా చాలా బాగుంటుందండి. టేస్టీకరమైన వంకాయ, కోడిగుడ్లు, ఎండి చేప అండి. ముందు మెయిన్ ఎండి చేప అండి, చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇది కూడా చక్కగా మనకు మగ్గిపోయిందిగా. ఇప్పుడు ఎండి చేపలు వేసుకుందామండి. చూడండి, ఎండి చేపలు మనం వేయించుకొని పక్కన పెట్టుకున్నాముగా, ఇవి కూడా ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఇవి కూడా వేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని చక్కగా ఒక్క నిమిషం పాటు మనం మగ్గించుకుందాం. చక్కగా చూడండి, మనకి అన్నీ మగ్గిపోయినాయండి. ఇంక ఇప్పుడు చూడండి, చక్కగా మొత్తం మగ్గిపోయినాయండి. ఇంకేం లేదండి, బాగా చక్కగా ఉడికిపోయినాయి, మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ధనియాల పొడి అండి, ఒక స్పూను. ఇదిగోండి, ఈ స్పూన్తో ఒక స్పూను ధనియాల పొడి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ కోసం కొంచెం జీలకర్ర అండి, అరుగుదలకు చాలా మంచిదండి. జీలకర్ర ఒక స్పూను. అన్నీ వేసుకొని ఇలా కలిపేసుకొని చక్కగా ఇప్పుడు కారం వేసుకుందామండి మనం. ఇంక అయిపోయిందండి, కారం వేసేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందామండి. 2 స్పూన్లు కారం అండి. ఇదిగోండి, ఈ స్పూన్తో 2 స్పూన్లు పట్టిద్దండి. మీకు కావాలంటే స్పూనున్నర వేసుకోవచ్చండి. కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి టేస్ట్గా. కొంచెం నీసు కాబట్టి, ఎండి చేపలు ఉన్నాయి కాబట్టి 2 స్పూన్లు కారం. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఇది కారం వేసి బాగా కలిపేసేసి ఒక్క నిమిషం అట్ట ఉంచేసి వాటర్ పోసేసుకోవాలి. చక్కగా ఇదిగోండి మగ్గిపోయింది కదా, ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ వచ్చి మీ ఇష్టం అండి. గుత్తగా నాకు గ్రేవీ లాగా రావాలనుకుంటున్నానండి. గ్రేవీ రావాలంటే మనం వాటర్ కంపల్సరీ పోసుకోవాలండి. నేను ఈ చెమ్ముతో చెమ్మున్నర పోస్తానండి. ఇదిగోండి, ఒక చెమ్ము పోసాగా ఇంకొక అర చెమ్ము, ఇదిగోండి ఒక చెమ్ము పోసాగా, ఇదిగోండి అర చెమ్ము. ఈ అర చెమ్ము కూడా పోసేసి బాగా ఉడకనివ్వాలండి. ఎక్కువ మంట పెట్టాలి, పెద్ద పెద్ద స్లో, పెద్ద మంట పెట్టుకొని బాగా మగ్గనివ్వాలండి. గుత్తగా వస్తేనే అన్నంలోకి బాగా కలిసి, దాని అన్నంలోకి, చపాతీలోకి కానీ పుల్కాల్లోకి కానీ సూపర్ కాంబినేషన్ అండి. వంకాయ అలా నంచుకొని, ఎండి చేప అలా నంచుకొని, కోడిగుడ్డు నంచుకొని తింటే సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఇట్లాగా వాటర్ పోసుకున్నాం కదా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో సరిపోలేదో చూసుకోవాలండి. ఉప్పు చూసుకొని సరిపోతే కొంచెం వేసుకోవాలి. ఉప్పు కొంచెం తగ్గిందండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం మనం. ఇదిగోండి, ఉప్పు కొంచెం ఒక స్పూన్ ఉప్పు. ఎక్కువ వేసుకున్నా కష్టమైద్దండి, కొంచెం వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ఇప్పుడు కోడిగుడ్లు వేసుకుందామండి. ఇప్పుడు వేసుకోవాలండి కోడిగుడ్లు. ఇప్పుడు వేసుకుంటే ఇదిగోండి, నేను కోడిగుడ్లు వచ్చేసి 3 కోడిగుడ్లు తీసుకున్నాను. ఎక్కువ తీసుకోలేదు, మూడే మూడు కోడిగుడ్లు. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువే తీసుకోవచ్చండి. నేను మూడే మూడు కోడిగుడ్లు తీసుకున్నాను. ఇదిగోండి, 3 కోడిగుడ్లు ఇలా వేసేసాం. చూడండి, చక్కగా ఈ పులుసులో ఈ ముక్కకు బట్టి ఈ కోడిగుడ్లకి ఈ పులుసు అంతా పడితే సూపర్గా ఉంటుందండి. నిజం చెప్తున్నా, చాలా బాగుంటుందండి. ఇలా చూసి నేర్చుకోండి, చాలా బాగుంటుందండి. నేను చేసే విధానం మాత్రం చాలా సింపుల్గా నీట్గా చేసి చూపిస్తున్నానండి. ఇది ఒక 10 నిమిషాల పాటు మనం మగ్గించుకుందామండి బాగా. చూడండి, మనకు చక్కగా కర్రీ అయిపోయిందండి. పులుసు కూడా ఇదిగోండి చిక్కగా వస్తే చపాతీలోకి కానీ మనకు అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి కూడా బాగా కలిసిద్దండి. వంకాయ కూడా ఇదిగోండి, ఎండి చేప కూడా మనకి ఎక్కడా చెక్కు చెదరకుండా చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి, ఆయిల్ కూడా మనకు పైకి వచ్చింది. కొంచెం మంట తగ్గించుకొని ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందామండి. కొబ్బరి పొడి సూపర్ ఉంటుంది. కొంచెమేనండి ఎండి కొబ్బరి పొడి. నాకు నేను ఇంట్లోనే పడతానండి. ఇదిగో చూడండి, నేను ఇంట్లోనే పట్టుకుంటా. కొబ్బరి చిప్పలు తెచ్చుకొని శుభ్రం సన్నగా కోసుకొని కొబ్బరి పొడి ఇంట్లోనే పెట్టుకుంటానండి. బయట నుంచి ఎక్కడి నుంచి తేను. నేను ఇంట్లో తయారు చేసిన కొబ్బరి పొడి నిన్నే తయారు చేశానండి. ఇదిగోండి, కొబ్బరి పొడి వచ్చేసి ఒక స్పూన్ ఉన్నర. ఇదిగోండి, ఈ స్పూన్ ఉన్నరతో స్పూన్ ఉన్నర కొబ్బరి పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్టీ కోసం కొబ్బరి పొడి అండి. టేస్టీ కోసం కొబ్బరి పొడి అది కూడా వేసుకొని ఇలా కలుపుకుంటే చూసేసారా, కూర కూడా మనకి గ్రేవీ కూడా ఎక్కడ చిక్కగా వచ్చేసింది. మనం చెమ్ము ఒక గలాసున్నర వాటర్ పోసాం కండి, గలాసున్నర వాటర్ పోసాం కదా, అంతా కూడా చక్కగా మగ్గిపోయి మనకు ఆయిల్ కూడా బయటకు వచ్చేసి చక్కగా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర వేసేసుకొని దించేసేసుకోవడమే అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర అండి. ఫ్రెష్గా కోసి ఇంట్లోనే పెట్టుకున్న కొత్తిమీర. చూడండి, కొత్తిమీర వేసాక ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుందండి. కర్రీ మాత్రం సూపర్ వచ్చిందండి. దేంట్లోనైనా కాంబినేషన్ కర్రీ అండి ఇది. ఇలా తయారు చేసుకోండి, సూపర్ ఉంటుందండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం, లైక్ ఇట్లా షేర్ చేయట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోమాకండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలా మీరు తయారు చేసి బాగుంటేనే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టి ఒక లైక్ ఇచ్చుకోండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. మర్చిపోమాకండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వటం మాత్రం లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది, కర్రీ అయిపోయింది. మనం దించేసుకొని చక్కగా దించేసుకోవడమండి. ఇంకెక్కడ మనకి ఆయిల్ కూడా వచ్చేసింది. చక్కగా దించేసుకుందామండి. Bye friends.